జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు అంటున్నాడు. కానీ వాళ్ళకే అన్యాయం సార్. అంతా ఒక కేటగిరీనే తీసుకున్నారు. ఓసీకే మొత్తం ఇచ్చి మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీలను వచ్చేసి సర్వనాశనం చేసినారు సార్. అన్నీ ఉన్నా కూడా మాకు మా దగ్గరకు వచ్చే కొద్దీ అసలు ఉద్యోగాలు అనేది ఇవ్వాలంటే అసలు ఎంత బాధపడుతాండ్రంటే అంత బాధపడుతాండ్రు.
అసలు రిటర్న్ ఎగ్జామ్ పెట్టేటప్పుడే ఒక ఎస్సీకి ఓసీకి వచ్చి 10 మార్కులు తేడా ఉన్నది. మరి ఒక బీసీకి ఓసీకి వచ్చేసి 5 మార్కులు తేడా ఉన్నది. మరి అలాంటప్పుడు ఆర్డర్ ఆఫ్ మెరిట్ తీసినప్పుడు ఓసీలు ఉంటారు కానీ ఎస్సీలు బీసీలు ఉండరు కదండి. కానీ ఆర్డర్ ఆఫ్ మెరిట్ అన్నటువంటి పేరు పెట్టి తీశారు. రోస్టర్ ఎందుకు చూడలేదండి? నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా మహిళలు అనేసి అంటారు. ఆయన ఎవరినైతే నా మనుషులు అన్నారో ఆ ఎస్సీలని ఆ మహిళలని రోడ్ల మీద పడేశారు. అసలు ఇది ఎక్కడ దారుణం అండి. ఎవరి దగ్గరికి వెళ్ళినా మా సమస్య పరిష్కారం అవ్వట్లేదు. మా చెప్పులు కూడా తెగిపోయినాయండి. సర్ది చెప్పి పంపుతున్నారు తప్పితే ఇవ్వట్లేదు.